అన్నయ్యా, మా అబ్బాయికి ఏమైనా ఉద్యోగం చూడన్నయ్యా. ఉద్యోగం ఎందుకురా దండుగా, దైవ సేవకుడిగా పంపించు. డిగ్రీ పూర్తి చేశాడన్నయ్యా. ఛ, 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 ఛ. ఆ డిగ్రీలు ఉద్యోగాలు వ్యాపారం శుద్ధ దండగరా. అదే దైవ సేవకుడు అవుతే డబ్బుకు డబ్బు, మందుకు మందు, అందాలతో సింధులు, పైగా అయ్యగారు అయ్యగారు అంటారా. అంతేనంటావా అన్నయ్యా? అంతెందుకురా, మన మాట నమ్మి మొగుడుండగాని ఇదవరాలైపోతుందా? వారానికి సెలవు, షాపు మూసేస్తాడు, ఉద్యోగం మానేస్తాడు, కూలి పనికి వెళ్ళడు, ఆఖరి పిచ్చగాడు కూడా ఆ రోజు మన దగ్గరికి వచ్చి దశంభాగాలు ఇచ్చుకుంటారు కదరా. అంతేనంటావా అన్నయ్యా? ఇంకెన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? మన తాగేసి పడిపోతే ఆ మతమోడు తోసేసాడంటాం, మన రోడ్డు యాక్సిడెంట్ చచ్చిపోతే ఆ మతం వాడు చంపేశాడంటాం, ఆఖరికి ఆస్తుల కోసం మన ఇంట్లో వాళ్ళు చంపేసినా కూడా ఆ మతం వాడే చంపేశాడంటారా. మన గొర్రెలు గొర్రెలు కాపర్లు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తారా. అది అయ్యగారంటే.